నిన్న సిద్ధం ర్యాలీలో కొంతమంది దుండగులు రాయితో దాడి చేయడం జరిగింది. ఈ దాడి చాలా బాధాకరమైన విషయం. యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా చాలా బాధపడుతున్నారు. పబ్లిక్ నుండి కూడా రెస్పాన్స్ ఉంది. ఇలాంటి వాళ్ళను కొంతమంది చెప్పడం జరుగుతుంది. మా అభిప్రాయం కూడా అదే. ఎందుకంటే ఈ సిద్ధం సభలన్నీ కూడా సక్సెస్ అయితే పోతున్నాయి. ఈ ర్యాలీలో, బస్ యాత్ర ర్యాలీలో ఇంత సక్సెస్ అవుతుందంటే తెలుగుదేశం వాళ్ళు ఓడ్చలేకనే ఇలాంటి సంఘటనకు పాల్పడుతున్నారు. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ దాడి వెనుక ఎంతటి వాళ్ళు ఉన్నా కూడా ఇలాంటి దాడులు రాజకీయాల్లో జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు భారతదేశంలోనే దిక్చూసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉండేటువంటి సంక్షేమ పథకాల మీద కానీ, సచివాలయం, రైతు భరోసా, విలేజ్ క్లినిక్ల పైన భారతదేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఏ విధంగా ఇంత టీం కానీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కార్యాలయాలు పెట్టి ఏ విధంగా చేస్తున్నారనేది ప్రతి రాష్ట్రం నుండి కూడా మన వాళ్ళని చూడడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి సంఘటన జరగడం అంటే ఎలక్షన్లు ఉండే టైంలో కూడా ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. ఎవరినైనా కానీ దీని వెనకలు ఉన్నటువంటి వాళ్ళను ఉపేక్షించే ప్రసక్తే లేదనేది కూడా ఈ సందర్భంగా చేయడం. కూడా మళ్ళా కూడా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతాడనే ఒక ఉద్దేశంతోనే తెలుగుదేశం నాయకులు ఇట్లాంటి దాడులకు నీచమైన సంస్కృతి తీసుకురావడం జరుగుతుంది రాష్ట్రంలో. అందువల్ల దీనిపైన మేము ఖండించడం కూడా జరుగుతుంది.